హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి ఏంటంటే మనకి కోటా కాటన్లోనే కోటా ఫ్యాన్సీ అండి. క్లియర్గా చెప్పాలంటే ఫ్యాన్సీ అనమాట. మనకి మెటీరియల్ కూడా అంతకుముందు గ్లాస్ కాటన్ అనేవాళ్ళు, ఐడియా ఉందా అందరికీ? కొంచెం ఆ టైప్ వస్తుంది. కాటన్లోనే మిక్స్డ్ అండి. కాటన్లోనే మనకి ప్యూర్ కాటన్ అయితే కాదు కానీ మిక్స్డ్ అనమాట. సారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. పైన కింద మనకి జెరీ బోర్డర్స్ అండి. జెరీ బోర్డర్స్ చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి, సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి. అండ్ పర్టికులర్గా ఎంప్లాయీస్కి అయితే మంచి సూటబుల్ ఐటమ్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ థర్టీ అండి, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇవి ఫుల్ శారీస్ అండి. మనకి వితౌట్ బ్లౌజ్ కాదు, విత్ బ్లౌజే. బట్ శారీ లెంత్ ఏంటంటే ఈ కాటన్ ఐటెంలో పర్టికులర్గా మనకి ఏంటంటే కాటన్ ఫ్యాన్సీ ఐటెంలో సిక్స్ మీటర్స్ లెంతే వస్తుందండి. బ్లౌజ్ ఇంక్లూడ్ అయ్యి కూడా మనకి లెంత్ వచ్చేసి సిక్స్ మీటర్సే వస్తుంది. ఇది పళ్ళు అండి. అలాగే బ్లౌజ్ కూడా చూపిస్తాను చూసుకోండి. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి మంచిగా డిజైనర్ బ్లౌజ్ టైప్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ చూపించాము ఒకసారి, ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. ఓకే, శారీ ప్రైస్ వచ్చేటప్పటికి నాలుగు వందల ఇరవై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. మంచి నేరేడు కలర్కి లెమన్ ఎల్లో అనమాట. శారీ అయితే ఓవరాల్గా కలర్ అయితే మంచి కలర్ అండి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి మెరూన్ కలర్. మెరూన్ కలర్కి కూడా navy blue colour, royal blue కలర్లో మిక్స్ అనమాట. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. మీకు ఏంటంటే సింపుల్ అకేషన్స్కి, ఎస్పెషల్లీ పెట్టుబడులకు దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి. లెంత్ మాత్రం ఆరు మీటర్లే ఉంటుంది. ఓకేనా? ఆ లెంత్ కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్ అండి, బ్యాక్ సైడ్ ఉంది బ్లౌజ్. మళ్ళీ డైయింగ్ ఏమన్నా డిఫెక్టా అది ఇదని మీరు ఏమనుకోవద్దు. ఇది blouse colour, but back side కూడా మీకు చూపించాలి కదా, జెరీ వీవింగ్ అనమాట. అందుకే బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి నాలుగు వందల ఇరవై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే అన్ని సింగిల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా పర్పుల్ కలర్కి రత్నావళి గ్రీన్ కాంబినేషన్ అనమాట. Bottle green combination, colour combination కూడా డిఫరెంట్గా ఉంది. మీకు ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి దేనికైనా సెట్ అవుతాయి. అండ్ నార్మల్ వాషే అండి, డ్రై వాష్ కాదు, ఎస్పెషల్లీ నార్మల్ వాషే. మనం రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా బాగుంటుంది. ప్యాటర్న్ కూడా ఒకసారి దగ్గర నుండి చూపిస్తున్నాను చూసుకోండి. ఏంటంటే cotton, glass cotton fancy mix అనమాట.
మనకి పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఏం అవసరం ఉండదు. మినిమం త్రీ are four టైమ్స్కి లైట్గా మనం స్టార్చ్ ఐరన్ పెట్టించి చేసుకుంటే కొంచెం డీసెంట్గా లుక్ అయితే ఉంటుంది. సారీ అయితే ఓవరాల్గా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే జీపే. ప్రైస్ చెప్పాను కదా, ఫోర్ థర్టీ అండి, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మంచి నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. మనకి ఏంటంటే ఇవన్నీ పట్టు స్టైల్ కలర్ కాంబినేషన్స్ అండి. క్లియర్గా చెప్పాలంటే పట్టు స్టైల్ కలర్ కాంబినేషన్స్. మనకంతా జెరీ వీవింగే వచ్చేసింది. శారీ అంతా ఇదంతా ప్రింటింగ్ వస్తుందండి. కింద పైన వచ్చేసి జెరీ వీవింగ్స్ అనమాట. మంచి క్లాస్ లుక్ అయితే ఉంటాయి. లెంత్ మాత్రం ఆరు మీటర్లు వస్తుందండి. ఐదు పాయింట్ ఇరవై శారీ ఉంటుంది. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ ఉంటుంది. ఓకేనా? ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. బ్లౌజులు అన్నిటికీ మనకి కాంట్రాస్టే అండి. పర్టికులర్గా బ్లౌజులు అన్నీ కాంట్రాస్టే అండి. అవేంటంటే కొంచెం చూపించడానికి ఫోల్డింగ్ అనేది పోతుంది. సారీ నీట్గా ఫోల్డింగ్లో ఉంది కదా. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. మీకు శారీ ఓకే అయితే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చూడండి, మంచి రత్నావళి గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేటప్పటికి four twenty nine shipping extra. ఆరు మీటర్ల లెంత్ ఉంటుంది. ఇంకా అన్నిటికీ బ్లౌజులు అలానే వస్తాయండి. ఆల్మోస్ట్ అన్నిటికీ బ్లౌజులు ఏంటంటే కాంట్రాస్టే వచ్చాయి. ఇది కూడా చూడండి, లైట్ లెమన్ ఎల్లోకి so blue colour combination. Colour combination కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఇదేంటంటే చిన్న చిన్న హల్దీ ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి కూడా ఎస్పెషల్లీ బాగుంటుంది. అండ్ థీమ్ వైజ్ కట్టుకోవాలి అని అనుకున్నా ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, ఓన్లీ నాలుగు వందల ఇరవై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. యాక్చువల్గా మీకు సిక్స్ థర్టీ కటింగ్లో కావాలి అంటే ఇవే saris five fifty five eighty అలా ఉన్నాయండి. మీకు ప్రైస్ వైజ్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయి. లోపల మీకు ఇన్ కేస్ ఏదన్నా కావాలి అని అనుకున్నా బ్లౌజ్ తీయపోయినా సరిపోతుంది. బ్లౌజ్ అనేది కట్టు చెంగు సైడ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ తీయపోయినా బాగుంటుంది. లేదు మేము బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నామంటే లోపల ఒక పావు మీటర్ క్లాత్ ఏదన్నా యాడ్ చేసుకున్నారనుకుంటే సరిపోతుంది. శారీ ఫుల్ ఫ్లెడ్జ్గా అసలు ఫైవ్ ట్వంటీ అంటే శారీకి మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుందండి. ప్రిల్స్ కూడా వచ్చేస్తాయి. ఇంకా మీకు ఎక్స్ట్రా కావాలి అని అనుకుంటే క్లాత్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. And that glass cotton, shrink అయ్యేది ఉండదు. ఫ్యాబ్రిక్ అయితే షింక్ అయితే ఏం అవ్వదు, ఇలానే ఉంటుంది. ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ చెప్పాను కదా, నాలుగు వందల ముప్పై రూపాయలు. అండ్ పళ్ళు బ్లౌజు బ్లౌజ్ కూడా ఈ కలరే వస్తుందండి. బ్లౌజ్ కూడా ఈ కలరే వస్తుంది. ఓవరాల్గా శారీస్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉన్నాయి. లాస్ట్ వన్ అండి, పింక్ అండ్ గ్రీన్ కలర్. ఇది కూడా చూడండి, శారీ అయితే ఓపెన్ చేస్తున్నా చూసుకోండి.
మంచి రిచ్ లుక్ అయితే ఉంది. అండ్ పళ్ళు అండి, ఇది మనకి పళ్ళు వస్తుంది గ్రీన్ కలర్. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలా గ్రీన్ కలర్ పైన మనకి ఆల్ ఓవర్ మొత్తానికి అన్ని బ్లౌజులకి ఇదే డిజైన్ అండి. బ్లౌజులన్నిటికి ఇదే డిజైన్. అండ్ ప్యాటర్న్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను. మనకి ఫ్యాన్సీ కాటన్ వస్తుంది, బాగుంటుందండి. నాలుగైదు సార్లకి మనం లైట్గా ఒకసారి ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది, ప్రతిసారి ఐరన్ అవసరంలా. మిడిల్లో కూడా మనకి ఏంటంటే ఎంబోజ్ లైన్స్ అయితే వచ్చేసాయి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.